రాష్ట్రానికి మంచి చేయడం చేతకాని వైసీపీ నాయకులు మంచి చేయాలని చూస్తున్న కూటమి ప్రభుత్వంపై విష ప్రచారం చేయడం మానాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ హితవు పలికారు. శాసనసభలో బడ్జెట్పై ప్రసంగించిన ఆయన వైసీపీ రాష్ట్రానికి హానికరం అనే విషయాన్ని అందరూ గుర్తించాలని పిలుపునిచ్చారు. గత ఐదేళ్లలో చేసిన అరాచకాలపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పుకోలేని పరిస్థితి వస్తుంది కాబట్టే వైసీపీ సభ్యులు సభకు మొహం చాటేస్తున్నారని పయ్యావుల విమర్శించారు. బడ్జెట్ కేటాయింపులపై సభలో చర్చించకుండా బయట ఇష్టారీతిన మాట్లాడడం సరికాదన్నారు. రాష్ట్రానికి మంచి చేయాలన్న తపన ఉన్నా ఆర్థిక పరిస్థితులు ప్రతిబంధకంగా మారాయన్న పయ్యావుల కేశవ్ చంద్రబాబు మార్గదర్శకత్వంలో ఏదైనా సాధించగలమని ధైర్యం ఉందని చెప్పారు.
బడ్జెట్ అనేటువంటిది శాసనసభ్యులకి చట్టాలు చేయడం, ప్రభుత్వం ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయిని ఆమోదించడం మినహా ఇంతకన్నా పవిత్రమైనటువంటి బాధ్యత ఏం లేదు అధ్యక్ష. బడ్జెట్ లాంటి పవిత్రమైనటువంటి కార్యక్రమానికి హాజరు కాకుండా, వాళ్ళు ఇక్కడికి రాకుండా బయట కూర్చుని ప్రెస్ మీట్లు పెట్టి ఉన్నవి లేనివి కల్పించి ప్రచారం చేస్తున్నారు అధ్యక్ష. ఒక రకంగా అనిపిస్తుంది అధ్యక్ష, ఈ డ్రాప్ అవుట్ ఎమ్మెల్యేలు సభలోకి రాలేదేమో అని అధ్యక్ష. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి పాపాలు వాళ్ళని వెంటాడుతున్నాయి అధ్యక్ష. ఇక్కడికి వస్తే ప్రభుత్వంలో ఉన్నటువంటి మేము ఆ లోపాలన్నింటినీ ఎత్తి చూపిస్తే సిగ్గుతో చచ్చిపోవాలో తలెక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితులు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతోనే వారు శాసనసభ నుంచి మొహం చాటేస్తున్నారా అని అనిపిస్తుంది అధ్యక్ష. రాష్ట్రాన్ని 5 సంవత్సరాల పాటు ఆర్థిక విధ్వంసాన్ని కొనసాగించారు అధ్యక్ష. మరి అడ్మినిస్ట్రేటివ్కి వెళ్తే వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేశారు అధ్యక్ష. రాజకీయాల్లోకి వెళ్తే నీతిని విలువల్ని వదిలేసి ప్రతిపక్షాల గొంతు నొక్కడం మీదనే కార్యక్రమాన్ని దృష్టిని కేంద్రీకరించారు అధ్యక్ష. బక్కోడి భువన్ లాక్కుని బలిసిపోవాలంటే కుదురుతుందా అని కుదరదు అధ్యక్ష. ప్రకృతి కానీ భగవంతుడు కానీ దాన్ని అది ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఆ బక్కోడి భువన్ లాక్కున్నందుకే వాళ్ళ 11 స్థానాలకి పరిమితం అయిపోయారు అధ్యక్ష. వాళ్ళు వెలుగొండ ప్రాజెక్టు గురించి నిధులు కేటాయించలేదంటారు అధ్యక్ష. ఎన్నికలకు ముందు ఏం చేశారు అధ్యక్ష? పోయి దాన్ని జాతికి అంకితం చేస్తున్నాం, రేపటి నుంచి నీళ్లు వస్తున్నాయి, ప్రాజెక్టు పూర్తయింది అని చెప్పుకుని తిరిగారు అధ్యక్ష. మరి పూర్తయిన ప్రాజెక్టుకి ఏ రకంగా కేటాయింపులు చేయాలి అధ్యక్ష? వాళ్ళ ద్వంద్వ వైఖరి ఏంటి అనేటువంటిది వాళ్ళ ప్రజలు కళ్ళ ముందు కనపడతా ఉంది అధ్యక్ష. కేవలం ఎన్నికల్లో ఓట్ల కోసం ప్రజల్ని మోసం చేయడం కోసమే ఆ రోజు మీరు ప్రాజెక్టుని ప్రారంభోత్సవం చేశారు, జాతికి అంకితం చేశారు అనేటువంటిది వాస్తవం కాదు అధ్యక్ష. వాళ్ళు మంచి చేయలేరు, కనీసం చేసేటువంటి మంచి ఒక తపన పడేటువంటి నాయకుడు తన ప్రయత్నం చేస్తా ఉంటే సైలెంట్ గా ఉండండి, అదే మీరు ఈ రాష్ట్రానికి ప్రజలకి చేయగలిగినటువంటి మేలు అనేటువంటిది నేను నమ్ముతున్నాను అధ్యక్ష. వెనుకబడినటువంటి రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులకి ఎక్కువ కేటాయింపులు చేసినందుకు వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. నిర్లక్ష్యం చేయబడినటువంటి ఉత్తరాంధ్ర సాగునీటి ప్రాజెక్టుల కోసం నిధులు కేటాయిస్తే వీళ్ళకి అనుమానాలు వస్తున్నాయి అధ్యక్ష. తల్లికి వందనం పేరుతో గాని, అన్నదాత సుఖీభవ పేరుతో గాని మేము ఈ రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్రంలో మహిళలకి బాసటగా నిలవాలి అని వాళ్ళ ఊహకు అందని విధంగా కేటాయింపులు చేసినందుకు వాళ్ళకు అనుమానాలు వస్తున్నాయని అడుగుతున్నా అధ్యక్ష. అసలు సంక్షేమ రంగానికే వాళ్ళు ఊహించిన దానికన్నా మేము ఎక్కువ కేటాయింపులు చేశాము అని వాళ్ళకి ఏమైనా బాధ వస్తుందా అధ్యక్ష? ఆర్థిక విధ్వంసం అనేటువంటి పదాన్ని పదే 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 మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఎందుకనంటే ఆ బాధని ఇవాళ అనునిత్యం అనుభవిస్తున్నటువంటిది రాష్ట్ర ప్రభుత్వం అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వం తరఫున విధ్వంసాన్ని చూసినా కూడా ఎక్కడా మేము నిరాశ పడలేదు అధ్యక్ష.
వ్యక్తిగా నేను నిరాశపడినా పక్కనున్నటువంటి నాయకుడిని చూసి మాకు ఒక బలమైనటువంటి నమ్మకం, ఒక స్ఫూర్తి వస్తుంది అధ్యక్ష. బ్లాక్ 2 అంటే ఫైనాన్స్ వింగ్ లో కూర్చుంటే ఆ సంఖ్యలు అంకెలు చూసిన తర్వాత రాత్రి 10 గంటలకు ఒక డిప్రెషన్ వస్తుంది అధ్యక్ష. ఎట్లా దీంట్లో నుంచి బయటకు పడాలి? ఒకవైపు పెరిగిపోయినటువంటి అప్పులు, మరోవైపు పెరిగినటువంటి కమిట్మెంట్లు, చెల్లించాల్సినటువంటి బకాయిలు, మరోవైపు శాసనసభ్యుల నుంచి కావాల్సినటువంటి అభివృద్ధి పనుల కోసం వస్తున్నటువంటి ఒత్తిళ్లు, ఇవన్నింటినీ చూసి ఏ రకంగా వీటిని అధిగమించాలి అనేటువంటి ఒక డిప్రెషన్లోకి వెళ్ళేటువంటి పరిస్థితులకు వస్తే, ఎప్పుడైతే బ్లాక్ 1 లేక అడుగు పెడతామో అధ్యక్ష, ఒక స్ఫూర్తి వస్తుంది అధ్యక్ష. ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిన పెట్టగలము అనేటువంటి నమ్మకం వస్తుంది అధ్యక్ష. అది ఇవాళ మా నాయకుడు మాకు ఇచ్చేటువంటి పెట్టుబడి అధ్యక్ష, అదే మాకు ఆయన ఇస్తున్నటువంటి స్ఫూర్తి అధ్యక్ష. వాళ్ళు ఒకటే చెప్తారు, పదే పదే మీరు గత ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము బాధతో మాట్లాడుతున్నాం అధ్యక్ష, బాధ్యతతో మాట్లాడుతున్నాం అధ్యక్ష. సిగరెట్ ప్యాక్ మీద క్యాన్సర్ బొమ్మలు వేస్తారు అధ్యక్ష, భయంకరమైన క్యాన్సర్ బొమ్మలు. అది సిగరెట్ కంపెనీల మీద కోపంతో కాదు అధ్యక్ష, ప్రజల మీద ప్రేమతోటి, ప్రజల మీద బాధ్యతతోటి సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అనేటువంటిది వేస్తారు అధ్యక్ష. అట్లానే మేము కూడా చెప్తున్నాం అధ్యక్ష, వైసీపీ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం గుర్తించాలి అనేటువంటిది పదే పదే మేము చెప్తా ఉన్నాం అధ్యక్ష. It's a statutory warning అధ్యక్ష.